మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. కరి మకరుల పోరును పోతన గారి విధంగా వర్ణిస్తున్నారు. జీవనంబు తనకు జీవనంబై ఉంట నలవు చలమనంతకంతకెక్కి మకరమొప్పెడస్సె మత్తేభమల్లంబు బహుళపక్ష సీత భానుపగిదే. జలమే తనకు జీవనమై ఉండుట చేత మొసలికి స్థానబలముచే శక్తి సులువుగా పెరిగింది. అంతకంతకు ఎక్కువయ్యి ధైర్యము కలిగింది. ఏనుగుకు నిలకడ తప్పి అలసట వచ్చి కృష్ణపక్ష చంద్రుని వలె శక్తి సన్నగిల్లసాగింది. పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబు పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబున రతిం క్రీడించు యోగేంద్రు మర్యాదన్ నక్రము విక్రమించే కరిపాదాక్రాంత నిర్వక్రమై. ఆ మొసలి రెండు వైపులా పాదములను నేలమోపి ప్రాణవాయువు నియంత్రించి ఇంద్రియ వ్యాపారములను అణగద్రొక్కి బుద్ధిలతకు ఆలంబనము ఏర్పరిచి శోకరహిత బ్రహ్మానందంబున రమించు యోగేంద్రుని వలె ఆ మొసలి కరిపాదములను ఆక్రమించి విజృంభించింది. ఊహ కలంగి జీవున పుటోలం బడి పోరుచున్ మహామోహలతా నిబద్ధ పదమున్ విడిపించుకొనంగలేక సందేహము పొందు దేహక్రియ దీనదశన్ గజముండె భీషణగ్రాహ దురంతరంబు పరిఘట్టిత పాదఖురాగ్రశల్యమై. మనస్సు వ్యాకులము చెంది శరీరశక్తి క్షీణించు దశకు చేరుకొనగా పోరుసల్పుచు సంసార మోహ బంధములచే కట్టుబడి విడిపించుకొనలేక ఊగిసలాటలో పడి కొట్టుకుంటున్న జీవుని వలె కరిరాజు మకరి క్రూర దంతముల మధ్య నలిగిన కాలిగిట్టలతో చిక్కి శల్యమయ్యింది. గొప్ప శక్తితో ఆ గజరాజు ఘోర మకరితో అనేక సంవత్సరములు పోరాడి బాగుగా శిథిలమై తన బలము శత్రుబలము సరిపోల్చుకొని మకరిని గెల్చెదా అనేటువంటి మిథ్యావాంఛ ఇక ఎలా దీనిని గెలవలేను సరికదా, యుద్ధమైనను చేయజాలను అంచు తను వ్యధతో కూడిన మనస్సుతో పూర్వజన్మ పుణ్యఫలముచే కలిగిన దివ్యజ్ఞానము వలన ఇలా భావించింది. ఏ రూపమున దీనిగెల్తు ఇటమీదే వేల్పు చింతింతు ఎవ్వారించేరుదు ఎవ్వరడ్డమిక నివ్వారి ప్రచారోత్తమున్ వారింపందగు వరలెవ్వరు అఖిల వ్యాపార పారాయణుల్ లేరే మృక్కెద దిక్కుమాలిన మొరాలింపన్ ప్రపుణ్యాత్మకుల్. అయ్యో, దీనిని ఏ విధముగా నేను గెలిచెదను? ఇక ఏ దేవుని కొల్చెదను? ఎవ్వరిని పిలిచెదను? ఈ ఆపదలో నా కడ్డుపడే వారెవ్వరున్నారు? ఈ జలచర శ్రేష్టమును ఎదుర్కొను వారెవ్వరు? నా వంటి దిక్కుమాలిన వారికి వారి మొరలను ఆలకించు పుణ్యాత్ములే లేరా? ఎవరైనా ఉన్నచో వారికి మ్రొక్కెదను అని గజేంద్రుడు తలపోయసాగాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.